జీవిస్తున్నటువంటి తరుణంలో ఈ దేశానికి ఒక శనిలాగా ఒక దయ్యంలాగా పట్టి పిలుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేవలం ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే కార్జెట్ చేసుకుంటూ అభివృద్ధి తీసుకొచ్చి ఇందులో ముస్లింలకు ప్రయత్నం చేకూరుస్తామని మాట మాట చెబుతూ తొమ్మిది ప్రమాదకరమైనటువంటి అమైన్మెంట్స్ తీసుకొచ్చిన విషయం దేశంలో ఉండేటువంటి కుల మతాల అతీతంగా అన్ని వర్గాల వారికి తెలుసు ఈ పార్టీలన్నీ కూడా ఇండియా సంబంధించిన పార్టీలన్నీ కూడా పార్లమెంట్ లో దాదాపు రాత్రి పదిహేను గంటల వరకు కూడా తమ వాటిని వక్ అమెండ్మెంట్ బిల్లు వ్యతిరేకంగా వినిపించినా కూడా వారి మాటలు లెక్క చేయకుండా విధంగా భారతీయ జనతా పార్టీ ఈ వక్ అమెండ్మెంట్ బిల్లుని ప్రవేశపెట్టి వారి వ్యతిరేకంగా వదిలేస్తున్నాం పెద్ద పెద్ద మాట్లాడడం జరిగింది చెప్పారు కాబట్టి పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా రోజు ముస్లింలకు తోడుగా మేమందరం ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు పెద్దలందరికీ కూడా ఇకపోతే కదిలో పుట్టి కళ్ళలో పెరిగినటువంటి వాసులుగా మనమందరం ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా పోటీ యొక్క గైడెన్స్ ప్రకారం మొత్తం దేశం అంతా కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది మన కది ప్రాంతానికి ఉండేటువంటి పెద్ద పెద్ద గౌరవ కూడా పల్లెల్లో కూడా దీనికి వ్యతిరేకంగా ర్యాలీలు ఇచ్చడం కానీ ఇంతవరకు మన కదిలో యూనిటీ వేగం ఒకరు చేస్తే ఇంకొకరే ఎందుకు ఎగిపోతారని చెప్పి ఆ ఉద్దేశంతో తెలియదు కానీ ఎంత ప్రయత్నించినట్టు కూడా మన కదిల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేయలేకపోతున్నాం ఇప్పటికైనా పెద్దల పెద్దలు మూరాశ మౌలానా గారి ముందు మరి ఆయన లేచి వెళ్ళిపోయినారు సమీర్ల మౌలానా గారిని పెట్టుకొని ఆయన ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఈ రోజు ఒకవేళ ఇక్కడ ర్యాలీ పెట్టాలి అనేది ఈ డిసైడ్ అయితే దాన్ని పోస్ట్ చేయకుండా ప్రళయం వచ్చిన ఏ జరిగినా ఆపకుండా దయచేసి ర్యాలీని చేయాలని చెప్పి జేసీ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నేను కోరుకుంటున్నాను ఈ జేఏస్టీ కమిటీ ఏర్పాడైనప్పుడు మదర్సాలు జామీయ మంది అలా దాదాపు రాబట్టడం జరిగింది ఈరోజు చూసేటువంటి ఎందుకు రావడం లేదు కూడా వాళ్ళకి రావాలి రావాలి కోసం పోరాడాలి కోసం ఈ యొక్క అయినటువంటి భారతీయ రాజకీయాల్లో ఉద్యమం చేయాల్సిన దాదాపు నలభై ఒక మంది ఉన్నారు ఇప్పుడు మైనార్టీ అంటున్నారు ఆ మైనార్టీ అడవంటి వర్డ్ దయచేసి ముస్లిం కూడా మైనార్టీ సంబోధించడం వదిలే అయిదు ముస్లింగరికి వచ్చింది అమీష అక్కడ మాటలు చెప్తాడు ఎలక్షన్లు ఏసీస్ రిజర్వేషన్లు కూడా కంపికేస్తా ముస్లింలకు గాని యాసిలకు గాని పిసిలకు గాని కావచ్చు ఒక గుజరాత్‌లకు తప్ప గుజరాత్ అనే దేశంలో ఉండటం అంటే అన్యాయం